27వ సూత్రం. తస్య సప్తధా ప్రాంతభూమి ప్రజ్ఞా. తస్య అంటే వానికి, అతనికి, ఎవనికి? వివేక ఖ్యాతి పూర్తిగా కలిగిన వానికి. పూర్వసూత్రంలో చెప్పాడుగా, అనగా ద్రష్టాదృశ్యము సంయోగము చెందుట ఆపేసిన వాళ్ళకి, అంటే రెండు ఒకటి అయిపోయిన వాళ్ళకి. అంటే నీళ్ల మీద మంచుగడ్డలు తేలుతూ ఉన్నటువంటి గంగానది గాక మంచుగడ్డలు నీళ్లలో కరిగిపోయి నీళ్లు మాత్రమే ఉన్నటువంటి నదికి అన్నట్టు. అట్లాంటి వాడికి అంటే అర్థం అది ఇద్దరు లేరు, దృశ్యము ద్రష్ట లేరు. అట్లాంటి తస్య అతనికి ప్రాంతభూమి పరిసరముల యందు పట్టు కలిగినది. భూమి అంటే ఏమిటి? పట్టు చిక్కేది, ప్లాట్ఫారం. ప్రాంతభూమి పరిసరముల యందు పట్టు చిక్కునటువంటి ప్రదేశం ఉన్నదే అది సప్తధా ఏడు విధములైనటువంటి ప్రజ్ఞ, ప్రజ్ఞసుమ అంటే అర్థం ఏమిటి? ఇందా చెప్పాను కదా, పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, తర్వాత వీడు పురుష సామాన్యుడు, తర్వాత అసలైనటువంటి పురుషుడు. దేని ఎందైతే ఈ మొత్తం అంతా ఈ అవిద్య వెలుగుతూ ఉన్నదో ఆ పురుషుడు, పురుష విశేషుడు. వీడి పురుష సామాన్యుడి దగ్గర నుంచి వీడి పురుష విశేషుడి దగ్గరికి మీరు ప్రయాణం చేయవలసి ఉంటుంది. యోగాభ్యాసం అంటే అది. ఎక్కడ ప్రయాణం చేయాలి? ప్రజ్ఞ చేత ప్రయాణం చేయాలి కానీ టికెట్ కొనుక్కుని రైలో విమానం ఎక్కి చేసే ప్రయాణం కాదు.
అంటే దృశ్యము ద్రష్ట అని రెండుగా ఉన్నంతకాలము నీవు సాధన ఎంత చేసినా గుడి దీపంలాగా ఆ లైట్ అంతే.
జన్మంటే మనకు వచ్చినటువంటి చదువు అంటే, మనకున్నటువంటి ఆస్తిపాస్తులంటే, బాంధవ్యములంటే వెలగవు వెలగవు వెలగవు. ఊరికే దుఃఖం అనుభవిస్తూ ఉంటాం కానీ అందులో సుఖం అనుభవించేవేం లేవు. అందుకని పట్టు చిక్కదు నాయన, ఇది పట్టు చిక్కదు. కానీ పట్టు చిక్కాలంటే నీ ప్రజ్ఞలో ఇక్కడి నుంచి 6 మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు సవ్యంగా ఎక్కితే 7వ మెట్టు ఇది నువ్వు అవుతావు అని చెబుతున్నాడు. ఈ 6 మెట్లు నీకు పట్టు చిక్కుతాయి. ఒక మెట్టు చిక్కిన తర్వాత తప్ప రెండవ మెట్టు చిక్కదు. ఎందుకని? అక్కడ మెట్టు దేంతో చేయబడి ఉంది? నీ కాన్షియస్నెస్, నీ అవేర్నెస్, నీ ప్రజ్ఞతో చేయబడి ఉంది. కానీ సున్నం, ఇటక ఇట్లాంటి వాటితో తయారు చేయబడలేదు కదా. నీ సంకల్పము, నీ మనస్సు, నీ చిత్తం దీంతో చేయబడి ఉన్నాయి. అందుకని మెల్లిగా నిదానించి ఆ మొదటి మెట్టు మనం పట్టుకోగలం. అప్పుడు మొదటి మెట్టు మీద నీకు అలవాటైతే రెండవ మెట్టు మీదకి వెళ్ళగలవు. కానీ మొదటి మెట్టుని అర్థం చేసుకుందామని ప్రయత్నం చేసినా, లేదా తీవ్రమైనటువంటి పరిశ్రమ చేద్దామని ప్రయత్నం చేసినా, ఇంకా కాస్త 10 గంటలు యోగాభ్యాసం చేద్దామని అనుకున్నా నీకు మిగిలేది ఆ శ్రమ ఇంకేం ఉండదు. ఎందుకంటే ఇది నైస్ వర్క్, నాజూకైనటువంటి పని. కానీ ఉత్పత్తి పరిశ్రమలు భారీ పరిశ్రమలు కావు. ఎందుకంటే నీచే చేయబడినట్టి పరమ పవిత్రమైన కృషి, ఇందులో ఉపయోగించవలసినటువంటి సామగ్రి నీవే అని గుర్తుంచుకో. అదే చిట్ట చివరికి అన్ని ఆరోహణం అయిపోయిన తర్వాత మేఘ సందేశంలో యక్షుడి చేత కాళిదాసు చెప్పిస్తాడు మేఘానికి. దక్షిణ దిక్కులో వీడున్నట్టు రామగిరిలో ఇందా చెప్పాం కదా వాడినేదో కుట్లో బారేశారు విధవనని. అక్కడి నుంచి ఆ మేఘాన్ని నా భార్యకి వెళ్ళి కొంచెం ఏదన్నా కబురు చెబుతావా అని మొదలెట్టి, ఏదో ఆ ఊరున్నది, ఈ ఊరున్నది, దారిలో ఇది ఉన్నది, అది ఉన్నది, ఈ గంగా నది ఉన్నది, భారతదేశం అంతా చక్కగా చెప్పాడు. మనం చదవమని తెలియదు వాడికి. చెప్పి చివరికి ఆరోహణం అంతా అయిపోయిన తర్వాత చిట్ట చివరికి హిమాలయాలు ఉన్నాయి, వాటి పై భాగాన ఉన్నది, ఓ మేఘుడా, నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు సాయం సంధ్యా సమయములలో ప్రకృతి పురుషులు కలిసి ఇద్దరు కాకుండా ఒకళ్ళుగా ఉండేటువంటి స్వామి వాళ్ళిద్దరూ దిగొస్తూ ఉంటారన్నాడు. అంటే పరమేశ్వరుడును అమ్మవారును దిగొస్తూ ఉంటే వాళ్ళు వస్తున్న టైం చూసుకుని జాగ్రత్తగా నువ్వు వాళ్ళ పాదాల కింద మెట్లుగా ఉండు, నీ జన్మ సార్థకం అవుతుంది. వాళ్ళు విహరించడానికి పనికొస్తుంది. ఎందుకు రాశాడో తెలియదు, మేఘాన్ని వాడు అంటున్నాడు అనమాట. అంతకంటే సార్థక్యం ఏం లేదు. అక్కడ దాకా వెళ్ళాక ఆ పని చేయి, ఏదో ఒక్క నిమిషం చాలు జన్మకన్నాడు.
అంటే ఏం చెబుతున్నట్టు ఏం చెబుతారో వాళ్ళు జాగ్రత్తగా చదువుకోవాలి. శృంగార కావ్యం అండి. వీడి సెక్స్ చదువుకున్న ముండ కొడుకు శృంగారం తప్ప ఇంకేం తెలియదు. రోజు సెక్స్ పుస్తకాలు ఆయన చదువుకునేది బెస్ట్, కానీ శృంగార కావ్యాలు కావు. కనుక తస్య సప్తధా ప్రాంతభూమి ప్రజ్ఞ, తస్య ప్రజ్ఞ వాడికి ఉన్నటువంటి ప్రజ్ఞ ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ప్రాంతభూమి, ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతమున భూమి అంటే ఆధారముగా కలది, నిలదొక్కుకొనుట ఉన్నది. భూమములంటే కక్ష్యలు, లెవెల్స్. భూమి అంటే స్టెప్స్. అది సప్తధా 7 స్టెప్స్ లో ఉంటుంది. తన దగ్గర నుంచి ఇక్కడ దాకా ఆ స్టెప్స్ దేంతో చేయబడి ఉంటాయంటే తన అవేర్నెస్ తో చేయబడి ఉంటాయి. కాన్షియస్నెస్ అనేది పెట్టుబడి పెట్టుకోవాలి. లోపలలాగా పారాఫిన్ వ్యాక్స్ లాగా ఉంటుంది, మైనపు ఒత్తిలాగా. అందులో తన ప్రయత్నం అనేటువంటిది మైనపొత్తిలో పెట్టినటువంటి దారపు ఒత్తిలాగా ఉంటుంది. ఏమీ లేదు, నువ్వు ఊరికే వెలిగించి చూస్తూ ఉండు, ఈ మైనం ఆ దారంలోకి అందుతుంది. అలాగే ఈ ఏడును అక్కడికి పెడతాయి. విప్లవం చేసుకోకుండా ఉంటూ నడుస్తుంది పద్ధతి. కొన్ని మాత్రం చేయమని చెబుతాం, సందర్భించి వస్తుంది అన్నాడు. ఇవి 7. ఈ ఏడిటిని ఏమెందురు? వ్యాఖ్యానకారులు కోపడకండి. మనిషికి ఒక వివరణ తలో 7 ఇచ్చారు. చదువుకున్నవాడు వాడి 7 వాడుకుంటుంది. ఎట్లా? అలా కాదు. పెద్దవాళ్ళు కేవలం వ్యాఖ్యాన కారులు కాకుండా ద్రష్టలు ఋషులు వాళ్ళు ఉంటారు. జ్వాలాకూలుడు కూడా పర్మిషన్ ఇచ్చాడు ఆలిస్ జే బెయిలీకి పతంజలి యోగ సూత్రాలకి వివరణం రాయటానికి, కానీ హాఫ్ హార్టెడ్గా ఇచ్చాడు. ఎంచేత అది నువ్వు పడలేవు, నువ్వు చేయకు అన్నాడు. ఆయన నేను చేస్తాను అంది. అయితే చెయ్యి అన్నాడు. తర్వాత చెప్పాడు, కొన్ని చోట్ల తప్పులు రాసింది, చదువుకునే వాళ్ళు జాగ్రత్త అని చెప్పాడు. అయినప్పటికీ ఇలాంటి చోట ఆయన సొంతంగా డిక్టేట్ చేసినటువంటి ఉన్నాయి. ఈ 7 కక్ష్యలు ఎలా ఉంటాయి? మనం ఎరుగున్నటువంటి భౌతికమైనటువంటి శరీరం అన్నమయ కోశం, ఫిజికల్, అది ఉందని మనకి గట్టిగా తెలుసును కనుక దాని మీద మనకి పట్టు చిక్కింది అని అనుకుంటూ ఉంటున్నాం. కానీ దానికి మన మీద పట్టు చిక్కి ఉన్నాం, కానీ మనకు దాని మీద పట్టు చిక్కలేదు. రెండవది ప్రాణము, ప్రాణమయము వైటల్ అంటే ఇది కూడా మనం కొద్ది గొప్ప ఎరుగుదాం. ఆకలి, దప్పిక, నిద్ర, మెలకువ, భయము, రుచులు, అభిరుచులు మొదలైనవన్నీ ప్రాణమయ కోశానికి సంబంధించింది కదా. ఇవి మనోమయ కోశానికి అంటుకుని మనసులో ఐడియాస్ లాగా మనకు భాషిస్తూ ఉంటాయి. ఇది లైక్స్ అండ్ డిస్లైక్స్ ఇవన్నీ. కనుక ఇది రెండవ కక్ష్య. మూడవ కక్ష్య మనోమయ కోశం.
మన మనస్సు ఉన్నదని మనకి తెలుసు. ఎంత నాస్తికులం అయినా మనస్సు లేదని అనటానికి అవకాశం లేదు. 19వ శతాబ్దం మధ్యలో జూలియన్ హక్స్లీ అనేటువంటి ఒక నాస్తికుడు, చాలా ప్రపంచంలో అంతర్జాతీయమైనటువంటి అఖండమైన ప్రజ్ఞ గలవాడును మరియు పిచ్చిముండ కొడుకు, చాలా తెలివైనవాడు. ఆయన ఈ నాస్తికవాదాన్ని గురించి బాగా రాస్తూ, నాకు అనిపిస్తుంది కదా, ఈ కనిపిస్తున్నటువంటి దృశ్య ప్రపంచం అంతా కూడా రసాయనిక పదార్థముల యొక్క కదలిక ఆయన రాసినది. దాంట్లో ప్రాణం అని మీరు చెబుతున్నారే, అది ఈ రసాయనికములైనటువంటి మార్పులు, కెమికల్ చేంజెస్ వల్ల జరిగినటువంటి ఎమిటింగ్ ఆఫ్ ఎనర్జీ. ఈ మనస్సు అని మీరు అంటున్నారే, ఈ ఎనర్జీలోంచి యువతలకు వస్తున్నటువంటి బై ప్రోడక్ట్ అయినటువంటిది. ఇలాగా నాకు అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది అని రాశాడు. ఒక 10 సంవత్సరాల తర్వాత బ్లావెట్స్కీ ఐసిస్ అన్వీల్డ్ అనేటువంటి పుస్తకం మొట్టమొదటిగా జ్వాలాకులుడు డిక్టేట్ చేస్తూ ఉంటే రాసింది 19వ శతాబ్ది రెండవ సగంలో. అందులో చెప్పింది, వీడు చెప్పినవన్నీ కాదని మనం అనొద్దు, పెద్దవాడు, ఎందుకంటే వాడికి ఉన్నటువంటి పేరు, వాడు సంపాదించినటువంటి డబ్బు ఇవన్నీ చాలా ఎక్కువైనటువంటివి జూలియన్ హక్స్లీ అనేటువంటి వాడు. కానీ వీడు it appears to me, it appears to me, it appears to me అన్నాడు. వాడు ఏమన్నాడు? It appears to me that what we call life is nothing but the result of chemical force, emitting force being emitted from the chemical action. Mind అనేది ఈ యాక్షన్ నుంచి ఎమిట్ అవుతున్నటువంటిది. So it appears to me, it appears to me, it appears to me 24 రాశాడు జూలియన్ హక్స్లీ. ఎంత తెలివిగలవాడో అంత పిచ్చిముండకూడదు. ఈవిడన్నది రాసినవన్నీ రైటే, కానీ it appears to me అంటే మనస్సు లేదన్నాడు, ప్రాణం లేదన్నాడు, పుట్టి రసాయనిక పదార్థముల బడబడా కదలిక అన్నాడు. మీ అంటే ఏమిటి ఈ పూలు అర్థం అని రాసింది. కనుక మిగతా వాళ్ళందరిలో వీడు లేరని చెప్పినటువంటి, అంటే మనస్సు అనేది వేరే ఏమి లేదు, ఇంద్రియములు అనేటువంటివి వేరే ఏమి లేవు, కాన్షియస్నెస్ అనేటువంటిది ఇవన్నీ కూడా కెమికల్ రియాక్షన్స్ తప్ప ఇంకేం లేదని నాకు అనిపిస్తుంది. అంటే నాకు అనిపిస్తుంది అంటే what does this fool mean అని రాసింది. ఇందులో దేనికి అనిపిస్తుంది? వాళ్ళలో ఉన్నటువంటి రసాయనికములైనటువంటి పదార్థాలు కనిపిస్తుందా? Must be a buffalo, wonderful fellow. కనుక మనోమయ కోశం మనకి ఉన్నదనుకుంటున్నాం, సైకాలజిస్ట్ గడికి ఉన్నదనుకుంటున్నాం, కానీ అది కాక ఇంకా చాలా లోపల ఉంది. ఇంతవరకు మనం లగావు తెలిసిందని అనుకుని పొరపాటు పడచ్చు. Physical plane, vital plane, mental plane.
ఈ పైన చికాకు వస్తుంది. తర్వాత బుద్ధిమయ కోశం అంటే the plane of the pure will or creative plane. దీన్ని అపార్థం చాలా మంది తప్పుడుగా వాడుతూ ఉంటారు. ఎవడన్నా చెబితే వినకపోతే వాడికి will power ఎక్కువ అంటుంటారు. దాన్ని will power కాదు, దానికి ఆపోజిట్ అంటే యానిమల్ నేచర్, తలపొగరు ఎక్కువ అన్నది. Will power వేరు, తలపొగరు వేరు. నిజమైనటువంటి will power ఉన్నవాడు అందరు చెప్పింది వింటాడు, అందరికి కావాల్సినవి చేస్తాడు, కానీ వాడి మార్గం నుంచి వాడు డీవియేట్ కాడు. చూసారా? అంటే క్రియేటివ్ లెవెల్ అనుకుంటున్నది. ఈ మూడింట్లో physical plane, vital plane, mental plane. మనం ఆయన చెప్పినటువంటి విప్లవం చేసుకోకుండా ఉన్నట్లయితే నాలుగవది క్రియేటివ్ ప్లేన్ మనకు అంటుతుంది. అంటిన తర్వాత ప్రతి ఇద్దరం కూడాను ఈ ప్రపంచంలో ఉండటం మొదలు పెడతాం. ఇద్దరు వివాహం చేసుకున్న వాళ్ళకి దాంపత్యము, సెక్సు, కామము మొదలైనటువంటివి ఉన్నప్పటికీ వాళ్ళ లైఫ్ ఇంట్రెస్ట్ అనేటువంటిది అంతర్యామిగా అవేర్నెస్గా ఉంటుంది, మిగిలినవన్నీ సెకండరీగా ఉంటాయి. ఇది క్రియేటివ్ ప్లేన్. స్టిమ్యులేట్ కాకపోతే వాళ్ళు బీస్ట్, సెక్స్, యానిమల్స్ అలా బతకవలసిందే, మిగిలినవి సెకండరీ. అది తేడా. ఎంత చదువుకున్నా వాళ్ళకి శరీరము, ఇంద్రియములు వాటికి కావలసినటువంటివి అది దాటి వెళ్ళరు ఈ మూడు కోశములు. ఇది క్రియేటివ్ ప్లేన్. టచ్ అవుతూ ఉంటే ఇంకోటితో వచ్చినటువంటి సంబంధము వాడికి వీడికి లైఫ్ ఇంట్రెస్ట్తో ఉన్న సంబంధం రావటం మొదలెడుతుంది. అది లేనప్పుడు భార్యాభర్తలైనా ఒకటే, ఆ రోజు మాట్లాడుకున్నటువంటి వేశ్య తాను అయినా ఒకటే, అంతకంటే తేడా తెలియదు వాడికి. ఎందుకంటే ఫిజికల్ నీడ్ దాటి ఇంకేమన్నా ఉన్నది హ్యూమన్ వాల్యూస్ అని వీడికి తెలియటానికి ఇంకా ఉదయించలేదు, అవకాశం లేదు. కనుక ఇది కొంచెం మనం బుద్ధిమయ కోశం వేరే చెప్పుకోవాలి. దీని తర్వాత దాన్ని బుద్ధుడు నిర్వాణ కోశము అని అన్నాడు. భగవద్గీతలో ఏమన్నారు? లభతే బ్రహ్మ నిర్వాణం అంటే ప్రతి దాంట్లోనూ తన ప్రజెన్స్ ఉంటుంది, కానీ తనకి కావలసింది అనేటువంటి ప్రజెన్స్ ఏ థాట్లోనూ ఎక్కడా ఉండదు. తన అన్నం తింటున్నప్పుడు కూడా తన ప్రజెన్స్ తన అన్నంలోనూ రుచిలోనూ ఉంటుంది, కానీ రుచి తనను లాగదు. ఎందుకని? అన్నం శరీర పోషణం కోసం కానీ రుచి కోసం కాదనేటువంటి తెలుసుకుని వీడు ఒక స్థితి దాటాడు. అప్పుడు ఇద్దరు కలిసి ఉంటున్నప్పుడు ఎక్కడ ఉంటారు వీళ్ళు?
సోల్ కాన్షియస్నెస్ లేదా గ్రూప్ కాన్షియస్నెస్ అంటారు. ఇంతకు ముందు ఉన్నవి మ్యాస్ కాన్షియస్నెస్. అంటే ఓ 50 జంతువుల్ని ఓ దొడ్లో పడేస్తే ఎంతో, ఓ 500 మందిని మహాసభ చేసుకుంటూ అక్కడ మనం కొట్టుకోకూడదు అని చెప్పుకున్నా అంతే. యువతలకు వచ్చి కొట్టుకుంటామా లేదా? మనం సంతకాలు పెట్టుకుందాం కాగితాల మీద, ఎందుకంటే ఇక్కడి నుంచి మేము దెబ్బలాడుకోకుండా ఉండు కాక పెట్టుకుని అక్కడ పెట్టి యువతలకు వచ్చి దెబ్బలాడుకుంటే ఎవడేం చేస్తాడో కనుక ఆ కక్షలో ఉంటాం. ఈ మూడింట్లో physical plane, vital plane, mental plane ఉన్నప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి మ్యాస్ కాన్షియస్నెస్ నుంచి సోల్ కాన్షియస్నెస్ వచ్చేటప్పటికి ఎంతమందిలో అయినా సరే వీడు ఈ రకమైనటువంటి అంతర్యామిత్వంలో ఉంటాడు. తాను నచ్చిన వాళ్ళు, తాను నచ్చని వాళ్ళు అందరిలోనూ ఉంటాడు. ఎందుకంటే తనకు నచ్చని వారు అని ఉండరు వీడు, అది వాళ్ళకి తెలియదు. తెలియకపోయినా వీడికి నష్టం లేదు. దీన్ని గ్రూప్ కాన్షియస్నెస్ అంటారు. ఋషులు అనేటువంటి వారు చాలా దూరాన ఉండి తమ శిష్యులలో సాన్నిధ్యాన్ని ప్రసాదించి సత్కార్యములు దూరం నుంచి ఆచరిస్తూ ఉండేటువంటిది దీని శక్తి చేతనే. ఉదాహరణకి 1927వ సంవత్సరం దగ్గర నుంచి 1953వ సంవత్సరం వరకు హిమాలయాల్లో కూర్చున్నటువంటి జ్వాలాకూలుడు అనేటువంటి ఆయన లండన్లోనూ న్యూయార్క్లోనూ కూర్చున్నటువంటి తన శిష్యురాలు యాలిస్ ఏ బెయిలీకి 24 పుస్తకాలు డిక్టేట్ చేశాడు. 24 అప్పటి నుంచి పబ్లిష్ అవుతున్నాయి. ఒక మనం ఇండియన్స్ తెలియవు కానీ అందరికీ తెలుసు. అంటే we are always backward about everything. కనుక ఈ నిర్వాణ స్థితిలో ఆయనే పెట్టాడు దీనికి గ్రూప్ కాన్షియస్నెస్ అనే పేరుతో జ్వాలాకూలుడే పెట్టాడు. అంతకు ముందు ఉన్నది మ్యాస్ కాన్షియస్నెస్. అంటే మన వాళ్ళంతా ఒక చోట కూర్చుంటే రైలు పెట్టలో అది మ్యాస్ కాన్షియస్నెస్. ఏ మన వాళ్ళంతా ఒక చోట కూర్చోకపోతే ఇంకోటి ఎవడన్నా కూర్చుంటే కొంప మునిగిపోతుందా? ఇలా ఎవడేమని భయం. ఇంకెవడన్నా వస్తే మనం లేపేస్తాం ఏంటి? ఈ లెవెల్ మ్యాథ్స్ కాన్షియస్నెస్ నుంచి ఈ లెవెల్ గ్రూప్ కాన్షియస్నెస్ లోకి వెళ్ళాలి. అది ఇక ఏ మెథడ్లోనూ లోపలేదు. వీళ్ళు చెప్పినటువంటి ట్రైనింగ్లోనే మార్గమే అవుతుంది నిర్వాణం. దానిపైన ఇప్పుడు మనం వివరించుకునేందుకు లొంగేటువంటి విషయములుగా క్రమంగా వాట్లలోకి మనం వ్యాపించుటయే. అంటే ఏమిటి? We have to grow into them in the form of our growing awareness అన్నాడు జ్వాలకులుడు. అంటే మన గ్రోయింగ్ అవేర్నెస్ రూపంలో వాట్లలోకి ప్రసరించవలసిందే కానీ ఇది ఇదమిద్ధం అని చెప్పేందుకు ఏం లేదు. నైనా చెప్పేవాళ్ళలో ఉన్నటువంటి హయ్యెస్ట్ కాన్షియస్నెస్ యొక్క త్రీ లెవెల్. దీన్ని బుద్ధుడు ఏమన్నాడు?
పరనిర్వాణం. తర్వాత ఏడవ కోశం. దీని గురించి పురాణములు శ్రీకృష్ణుడు ఏమన్నారు, బ్రహ్మలోకము అన్నారు. ఏడవది ఇక్కడ చెప్పారు చూడండి ఇందాక, ఎవరు జీవుడు ఈశ్వరుడు అయినటువంటి తర్వాత అప్పుడు ఉండేటువంటిది మహాపరనిర్వాణం. తెలియక బుద్ధుడి గురించి పుస్తకాలు రాసిన వాళ్ళు అవాకులు చవాకులు ఆయన శరీరం వదిలిపెట్టడాన్ని గురించి మహాపరినిర్వాణం
రాశారు అని చెప్పి రాశారు.
అంటే ఎవడి చేతి వస్తే అది రాసేయటమే. అంటే అన్క్లెయిమ్డ్ ప్రాపర్టీ. ప్రతి విధంగా రాయటమే పుస్తకాల మీద, అది వచ్చింది చికాకు. అందులో హిస్టరీ ప్రొఫెసర్స్ అంటే వాడు ఇది వచ్చింది వాడు రాసేయటమే, తనేవాళ్ళు లెక్క. చూసారా, ఇది వాళ్ళు చెప్పింది. ఈ ఏడును ఇక్కడి నుంచి మనకు పట్టు చిక్కటం మొదలెడతాయి కనుక to work out with our life as laboratory and the procedure of our living as the scientific procedure for growing awareness or realization. అది దానికి వెడితే ఇది పట్టు చిక్కుతుంది ముందు, తర్వాత ఇది పట్టు చిక్కుతుంది, తర్వాత ఇది పట్టు చిక్కుతుంది. ఇలా వచ్చి ఇక్కడికి వచ్చేటి పట్టు చిక్కటానికి ఏం లేదు, నువ్వు దాంట్లోకి చిక్కుతావు అన్నాడు. ఆ తర్వాత చెబుతాడు, స్పేస్లో ఉన్న కాన్షియస్నెస్ అబ్సల్యూట్, నీకు చిక్కటం అంటూ ఏం లేదు, నువ్వు దానికి చిక్కుతావు. శరీరం ఉంటుంది, మనస్సు ఉంటుంది, బుద్ధి ఉంటుంది, అన్నీ ఉంటావు, కానీ ఆ కాన్షియస్నెస్ లో లివ్ చేస్తావు తర్వాత అన్నాడు. అది మోక్ష శబ్దానికి అర్థం. తపా కట్టేస్తాడు కదా. అలా అయితే పిల్లలు గల వాళ్ళు ఎందుకు మోక్షం కోసం ట్రై చేయడం అనవసరమేను. కనుక ఈ ఏడును ఇక్కడ ఈయన చెప్పినటువంటి తస్య సప్తధా ప్రాంత భూమి ప్రజ్ఞ, ఏడు విధములుగా వాడి ప్రజ్ఞ ప్రాంత భూమిగా ఉంటుంది అన్నది ఆ మాటకు అర్థం. అంటే వాడికి అందుబాటులో ఉన్న లేయర్స్ దగ్గర నుంచి అందుబాటులో లేని లేయర్ దాకా his own awareness is there in 7 layers. అందుబాటులో ఉన్నటువంటి లేయర్ దగ్గర నుంచి మొదలెడితే ఒక్కొక్కటే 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 అందుబాటులోకి వస్తుంది. వీడు ఆ స్థితిని పొందుతాడు. అది ఇక్కడ చెప్పింది 27వ సూత్రం. అది ఇవన్నీ కొంచెం కొద్దో గొప్ప తెలుసుకున్నారు గనక, ఇవి ఇంతకంటే ఎంత తెలుసుకున్నా వేస్టే గనక, ఎందుకంటే ఇందులో ఆచరించవలసింది రావలసిన మార్పు తప్ప తెలుసుకోవలసింది విశేషంగా లేదు. అందుకని ఇంకా అది అక్కడికి ఆపుదాం. చెప్పలేదు అని ఏడిచిపోతారని కొన్ని చెప్పాడు అంతే ఆయన చేసింది.
ఇది వరకు ఆబ్జెక్టివ్స్ చెప్పితిమి కదా, అంటే గమ్యము చెప్పితిమి కదా యోగాభ్యాసానికి. యోగ జీవితానికి అనుభూతి ఎట్టిదో చేతనైనంత వరకు నిర్దేశం చూపించి ఉంటుంది కదా. ఇక్కడ తర్వాత 28వ సూత్రంలో దానికై ఆచరించవలసినటువంటి ప్రాక్టికల్ స్టెప్స్ కొద్దిగా చూస్తాం, అక్కడికి వెళదాం అన్నాడు. ఎందుకంటే ఈ చెప్పిన ఫస్ట్ స్టెప్ ప్యూరిఫై చేసుకుంది, సెకండ్ స్టెప్లోకి నువ్వు నీ అవేర్నెస్ గ్రో అవ్వదు. రెండవది ప్యూరిఫై ఎన్నాళ్ళు, మొదటిది ఒక 2 జన్మలు బట్టి, మళ్ళీ ఇంకో జన్మ ఎత్తేటప్పటికి మళ్ళీ డర్టీగా అయిపోయి ఫిజికల్ ప్లేన్, మళ్ళీ కింద పడి మళ్ళీ లేచి బ్రూసురాజు సాలీడు కథలు లేవు. అలా కాకుండా శుభ్రంగా ప్యూరిఫికేటరీ ప్రాసెస్. దేన్ని ప్యూరిఫై చేయటం? మ్యాటర్ని కాదు, ఫోర్స్ని కాదు, దేన్ని? కాన్షియస్నెస్ని. అంచేత మీరు చెప్పినట్లు వినకపోతే పట్టు చిక్కదు, మీ కాన్షియస్నెస్తోనే దీన్ని చేసుకోవాలి కనుక ఒకే మెథడ్ ఉన్నది, ఆ మెథడ్ చెబుతున్నాను వినండి అన్నాడు. అది సైంటిస్ట్ మనకి చెప్పేది, ప్రొసీజర్ ఇస్తాడు, అది చెబుతున్నాడు ఇక్కడ.